అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదోరపాలెం కొత్తూరు కింద సెంటర్ శ్రీ కోదండ సీతారామాలయం వద్ద సోమవారం నాడు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పెద్దలు, యువత, మేలుకొలుపు బృందం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సోమవారి ప్రసాదాన్ని సేకరించారు. గ్రామ పెద్దలు మేలుకొలుపు బృందాన్ని అభినందించారు.
కోదండ సీతారామాలయం వద్ద భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజల మంది వచ్చి ఈ యొక్క ప్రసాదం సేకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. కింద సెంటర్ వద్ద భారీ ఎత్తున హలో ప్రెసిడెంట్ వీరాలరాజు గారు, రోడ్డు మీద వెళ్ళే ప్యాసింజర్లు తయారు కాబట్టి ఈ యొక్క ప్రసాదం సేకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. భక్తులు యాభై మంది వచ్చి ఈ స్వామివారి ప్రసాదం సేకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. మేలుకొలుపుల బృందం అలాగే గ్రామ పెద్దలు, యూత్ సహాయంతో భారీ ఎత్తున కింద సెంటర్ రామాలయం వద్ద భారీగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
గంగమ్మ
కావున ప్రజల మంది వచ్చి ఈ యొక్క ప్రసాదం సేకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం.
ఏ తీసేలేరా బాబు.
తల్లి తలుపులమ్మ ఐదు వందల రూపాయలు.
ఒరే చూపేదమ్మా.
జై శ్రీరామ్. కూర్చో కూర్చో బాగా.
ఇది విఎస్ఆర్, ఇది విఎస్ఆర్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పు.
ఈరోజు భారీ ఎత్తున శ్రీ కోదండ సీతారామాలయం వద్ద భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజల మంది వచ్చి ఈ యొక్క ప్రసాదం సేకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. కింద సెంటర్ వద్ద భారీ ఎత్తున.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.